నిజం తెలుసుకొని కుప్పకూలిన రామరాజు నర్మదని అసహించుకుంటున్న ప్రేమ, అక్కా చెల్లెల్లాగా కలిసి ఉన్న నర్మదా ప్రేమ ఇద్దరు కూడా ఎందుకు అసహించుకుంటున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రామరాజుకి మిల్లులో దొంగతనం జరిగింది అని ఫోన్ రావడంతో కుటుంబం మొత్తం కూడా మిల్లుకైతే వెళ్తారు. అప్పుడే ఇక సింహాద్రి అయితే మనల్ని ఎంత నమ్మకంగా రామరాజు గారు చూసుకున్నారు, ఎవరు ఎవరు 5 లక్షల డబ్బు తీసింది అంటూ సింహాద్రి అయితే మొత్తం పనిచేసే వాళ్ళందరినీ కూడా నుంచోబెట్టి అడుగుతూ ఉంటాడు. అలా నుంచోబెట్టి అడుగుతూ ఉన్నప్పుడే ఇక రామరాజు కుటుంబం వచ్చి ఏం జరిగింది సింహాద్రి అని అడుగుతూ ఉంటే, లాకర్ తాళాలు తీసున్నాయి బాబు, 5 లక్షలు డబ్బు కనిపించడం లేదు అని సింహాద్రి అయితే అంటూ ఉంటాడు. అందరినీ కూడా బయటికి వెళ్లకుండా మీరు వచ్చే వరకు ఆపేసి ఇక్కడే తీసుకుపెట్టాను అని అంటూ ఉంటే అప్పుడే రామరాజు అయితే ఎవర్రా, ఎవరు డబ్బులు తీసింది, మిమ్మల్ని నేను పని వాళ్ళలాగా ఎప్పుడూ చూసుకోలేదు, నా వాళ్ళలాగే చూసుకున్నాను, ఎవరు డబ్బులు తీశారు అని రామరాజు అందరినీ కూడా నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఎవ్వరూ కూడా మేము తీయలేదంటే మేము తీయలేదని చెప్తూ ఉంటారు. రే రామరాజు గారు సొంత వాళ్ళ మనల్ని చూసుకున్నారా, చెప్పండిరా ఎవర్రా డబ్బులు తీసింది అని సింహాద్రి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే రామరాజు అయితే డబ్బులు మీరు నన్ను అడిగితే నేను 5 లక్షలేంటి 10 లక్షలైనా ఇచ్చేవాణ్ణి, కానీ ఎందుకు ఇలా చేశారో చెప్పండిరా, ఎవరు తీశారో చెప్తే నేను పోలీస్ కేసు కూడా పెట్టను, ఆ డబ్బులు కూడా నాకు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు, చెప్పండి అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక ఎవ్వరు కూడా మేము తీయలేదంటే తీయలేదనే చెప్తారు. ఎవరు తీయకుండా లాకర్ తాళాలు ఎలా తీసున్నాయి, 5 లక్షలు ఎలా మాయమయ్యాయి అని రామరాజు అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. తర్వాత సాగర్ అయితే చెప్పండి ఎవరి డబ్బులు తీశారు అని అందరూ కూడా అక్కడ పనిచేసే వాళ్ళందరినీ నిలదీస్తూ ఉంటారు. చుట్టుపక్కల మొత్తం కూడా గమనిస్తూ ఉంటారు. బావా మన మిల్లులో సీసీ కెమెరాలు కూడా లేవు, పోనీ కనిపెడదామంటే అని తిరుపతి అంటూ ఉంటాడు. ఇంతలో ఇక నర్మద అటు ఇటు చూస్తూ ఉంటే ఒక బస్తాకి రక్తపు మరకలు అంటుకొని ఉంటాయి. అప్పుడే ఇక అక్కడికి నర్మద అయితే వెళ్తుంది. ఇక నర్మదా వెళ్ళి ఆ రక్తపు మరకలు అలాగే అక్కడ చుట్టిన తీగ అంతా కూడా కనపడుతుంది. ఎవరి చేతికి రక్తం మరకలు ఉన్నాయని గమనిస్తూ ఉంటే అక్కడే ఉన్న సింహాద్రి చేతికే ఆ రక్తపు మరకలు కనపడతాయి. అప్పుడే ఇక నర్మదా అయితే సింహాద్రి దగ్గరికి వస్తుంది. సింహాద్రి దగ్గరికి వచ్చి, సింహాద్రి బాబాయ్, మిల్లులో దొంగతనం జరిగింది, అని మొదటిగా నీకే కదా తెలిసింది అని అంటూ ఉంటే, అవునమ్మా మొదటిగా నాకే తెలిసింది అని సింహాద్రి అంటూ ఉంటాడు. దొంగతనం చేసి పని వాళ్ళ మీద నింద వేయాలని నీకెందుకు అనిపించింది బాబాయ్? దొంగతనం చేసింది నువ్వే కదా అని నర్మద అయితే సింహాద్రిని నిలదీస్తుంది. అప్పుడే ఇక సింహాద్రి అయితే, ఏంటమ్మా నువ్వు చెప్పేది? నేను దొంగతనం చేయడం ఏంటి? మిల్లు దగ్గర పెట్టిన దగ్గర నుంచి రామరాజు గారి దగ్గర ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నాను, నేనెందుకు దొంగతనం చేస్తాను అని సింహాద్రి అయితే అంటూ ఉంటాడు. అమ్మ నర్మదా, ఏం మాట్లాడుతున్నావు? సింహాద్రి డబ్బులు ఎందుకు తీస్తాడు అని అడుగుతూ ఉంటుంది వేదవతి కూడా. అప్పుడే ఇక రామరాజు అయితే నర్మదని అడుగుతూ ఉంటాడు. చెప్పమ్మ నర్మదా, సింహాద్రియే డబ్బులు తీశాడని నువ్వెలా నిరూపించగలవు అని అడుగుతూ ఉంటే అప్పుడే వేదవతి కూడా, అవును సింహాద్రి డబ్బులు తీయడం తను చాలా నమ్మకం అని అంటూ ఉంటుంది వేదవతి కూడా. అప్పుడే ఇక నర్మద అయితే, లేదు మావయ్య, సింహాద్రి బాబాయి ఆ డబ్బులు తీశాడు, దానికి సాక్ష్యం ఈ రక్తపు మరకలు, అలాగే తన చేతికైన గాయం అని గాయాన్ని చూపిస్తుంది. ఇప్పటికైనా నిజం చెప్తారా లేదా అని అడుగుతూ ఉంటుంది నర్మద. లాకర్ తాళాలు తీసి 5 లక్షలు డబ్బు కొట్టేసి అతన్ని ఆ డబ్బుని బియ్యం బస్తాలో పెట్టేసి కుట్టేటప్పుడు అతని చేతికి తీగ గుచ్చుకొని బ్లడ్కు వచ్చింది. ఇతనే డబ్బులు తీసి పని వాళ్ళ మీద నెట్టేయాలని చూస్తున్నాడు. సీసీ కెమెరాలు కూడా లేవు కాబట్టి ఇతను ఎన్నో సంవత్సరాల నుంచి మన దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నాడు కాబట్టి ఆ నమ్మకాన్ని ఇలాగా సొమ్ము చేసుకోవాలని చూశాడు అని నర్మద అయితే నిరూపిస్తుంది. అప్పుడే ఇక చందు వాళ్ళందరూ కూడా వెళ్ళి బియ్యం బస్తాలో డబ్బులున్నాయా లేదా అని చూస్తారు. ఇక బియ్యం బస్తాలోనే 5 లక్షల డబ్బు అయితే ఉంటుంది. అప్పుడే అది చూసి ఒక్కసారి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే రామరాజు, నువ్వేనా ఈ డబ్బులు తీసింది, చెప్పు సింహాద్రి అని అడుగుతూ ఉంటే, ఎందుకింత నమ్మక ద్రోహం చేశావో? నిన్ను ఎంతలా నమ్మి నీ చేతిలో మిల్లి బాధ్యతని పెట్టాము, నువ్వు ఇలాగా నమ్మక ద్రోహం చేస్తావని అస్సలు అనుకోలేదు సింహాద్రి అని అంటూ ఉంటే అప్పుడే ఇక రామరాజు అయితే, అసలు నీకేం తక్కువ చేశానని నువ్వు ఇలా చేశావు? ఈ మిల్లు పెట్టిన దగ్గర నుంచి నువ్వు నా దగ్గరే పని చేస్తున్నావు కదా సింహాద్రి, నిన్ను ఎప్పుడూ కూడా నేను పనివాళ్ళ చూడలేదు, సొంత మనిషిలాగే చూశాను. అయినా సరే నువ్వు ఇలా నమ్మక ద్రోహం చెయ్యాలని నీకెలా అనిపించింది అని అంటూ ఉంటాడు రామరాజు. నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నన్నే అందరూ ఎందుకు ఇలా మోసం చేస్తున్నారు? నువ్వు అడిగితే 5 లక్షలేంటి, నేను 10 లక్షలు కూడా ఇచ్చేవాణ్ణి.
అయిలా నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అని రామరాజు ఒక్కసారే కుప్పకూలిపోతాడు. అప్పుడే ఇక రామరాజు ఒక్కసారే కుప్పకూలిపోవడంతో అందరూ కూడా రామరాజుని చూసి, ఏంటండి పోయిన 5 లక్షలు ఏదో లాస్ వచ్చిందని అనుకున్నాము, ఎందుకు ఇంత చిన్న విషయానికి మీరు ఇంతలా ఫీల్ అవుతున్నారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి అలా అడగడంతో అంటూ ఉంటాడు రామరాజు అయితే, నేను ఏదైనా భరిస్తాను బుజ్జమ్మ, కానీ నమ్మక ద్రోహాన్ని మాత్రం భరించలేను. నా అన్న వాళ్ళు నన్ను మోసం చేస్తూ ఉంటే అది నేను ఊహించుకోలేను. నమ్మక ద్రోహాన్ని నేను తట్టుకోలేను. నా మంచితనమే నాకు శాపంగా మారింది. అందరూ కూడా నన్ను మోసం చేస్తున్నారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని రామరాజు అయితే చాలా కుప్పకూలిపోయి బాధపడుతూ ఉంటాడు. రామరాజు అలా బాధపడడం చూసిన చందు అయితే తను సేటు దగ్గర చెప్పకుండా డబ్బులు అప్పు చేసిన సంగతి తెలుస్తుంది. గుర్తు చేసుకొని పక్కకి వెళ్ళి బాధపడుతూ ఉంటాడు. సింహాద్రి బాబాయ్ ఇలా డబ్బులు తీస్తాడని అస్సలు కూడా అనుకోలేదు. సింహాద్రి బాబాయ్ డబ్బులు తీసుకున్నందుకే నాన్న ఎలా అయిపోయారో చూడండిరా, ఇక నుంచైనా మనం జాగ్రత్తగా ఉండాలి అని చందు ధీరజ్తో అలాగే సాగర్తో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక చందు అయితే, ఏంటన్నయ్య నువ్వు చెప్పేది అని అడుగుతూ ఉంటాడు చందుని సాగర్ అయితే. అప్పుడే ఇక సాగర్ అలా అడిగేసరికి, అవునరా, ఏ విషయంలో కూడా నాన్నని మనం మోసం చేయకూడదు. మోసం చేశామంటే నాన్న పరిస్థితి ఎలా ఉందో మీరే చూశారు కదా. ఇక మీద నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. నాన్న మన మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఒక పని చేసేవాడే 5 లక్షలు కొట్టేశాడు, నమ్మక మోసం చేశాడు అని నాన్న తట్టుకోలేకపోతున్నారు. అదే మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా మోసం చేశారంటే నాన్న ఇక భరించలేరు, నాన్న ఇలా చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే ఇక ధీరజ్ ప్రేమని పెళ్లి చేసుకున్న మోసం చేసి వేదవతి తాళి కట్టించిన విషయం అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ప్రేమ పెళ్లి చేసుకునేటప్పుడు అమ్మ చెప్పిందని నాన్నకి తెలియకుండా నాన్న నమ్మకాన్ని పోగొట్టి నేను ప్రేమ మెడలో తాళి కట్టాను. ఇప్పుడు ఈ విషయం నాన్నకి తెలిస్తే నాన్న తట్టుకోలేరు అని అనుకుంటూ ఉంటాడు ధీరజ్ అయితే. తరువాత ఇక తన మామగారు గవర్నమెంట్ జాబు లేదని నర్మదని అసహించుకుంటున్నాడని, నర్మద కోసం జాబు చెయ్యాలని, అది ఎవ్వరికీ తెలియకుండా చెయ్యాలని సాగర్ నిర్ణయించుకున్నప్పుడు అది కూడా నమ్మక ద్రోహమే. నాన్నకి కూడా నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నానని నాన్నకి తెలియకుండా చెయ్యాలి అని అంటూ మాట్లాడుతూ తనలో తనే అనుకుంటూ ఉంటాడు సాగర్ కూడా. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా వల్లి అయితే పరిగెత్తుకుంటూ ఇక తన ఇంటికి పుట్టింటికైతే వస్తూ ఉంటుంది. ఇక వల్లి అయితే అలా పరిగెత్తుకుంటూ ఆవేశపడుతూ రావడంతో ఇక వల్లిని చూసి షాక్ అయిపోతూ ఉంటారు భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరూ కూడా. ఇక ఆనందరావు అయితే, అమ్ముడు నిజం చెప్పేశారా, వాళ్ళు నిన్ను బయటికి గెంటేశారా, చెప్పమ్ముడు అని అంటూ ఉంటాడు ఆనందరావు. అప్పుడే ఇక భాగ్యం అయితే, అమ్ముడు ఏంటే ఎంతగా అంత ఆయాసపడుతున్నావు అని అంటూ ఉంటే, అమ్మ వాళ్ళు నిజం చెప్పడానికే నర్మదా ప్రేమ వచ్చారు, నువ్వు చెప్పినట్టే వాళ్ళకి నేను అర్థమయ్యేలా చెప్పాను, కానీ వాళ్ళు నా మాట వినకుండా మావయ్య గారికి నిజం చెప్పడానికి వెళ్ళారు. సరిగ్గా మావయ్య గారికి నిజం చెప్పేటప్పుడు ఇలాగా మిల్లులో దొంగతనం జరిగిందని ఫోన్ వచ్చింది. మిల్లులో దొంగతనం జరిగిందని ఫోను రావడంతో అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోయారు. కానీ నర్మదా ప్రేమ ఖచ్చితంగా మావయ్యని ఇక్కడికి తీసుకువస్తారు, మన బండారం మొత్తం కూడా బయటపడిపోతుంది, నా కాపురం కూలిపోతుంది. నేను ముందు నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను, నా మాట నువ్వు వినలేదు కదా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నువ్వు బాధపడకమ్మడు, ఏదోటి చేద్దాం అని అంటూ ఉంటుంది భాగ్యం. ఏదోటి చేస్తావా, ఏం చేస్తావో, నా కాపురం నీ కళ్ళెదురుగానే కూలిపోతుంది. దేవుళ్ళంటి భర్త, దేవతలాంటి అత్తమామలు, వీళ్ళందరూ కూడా నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. కానీ మనం డబ్బున్న వాళ్ళమని చెప్పి మోసం మీద మోసం చేసి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి మనం మన గొయ్యిని మనే తవ్వుకున్నాము. ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోతుంది. ఆ రోజే మన పరిస్థితి గురించి చెప్పి మనం అన్ని నిజాలు బయటపెట్టి ఈ పెళ్లి చేసుకొనుంటే సరిపోయేది, ఈ పరిస్థితి నాకు వచ్చేది కాదు అని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అలా ఏడుస్తూ ఉంటే వల్లిని చూసి వీళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే వర్షంలో కూర్చొని ఉంటుంది ప్రేమ. అలా వర్షంలో తడుస్తూ కూర్చొని ఉన్న ప్రేమని చూసి నర్మద అయితే, ఏ ప్రేమ, వర్షంలో కూర్చొని ఒంటరిగా ఏం చేస్తున్నావో, పద లోపలికి వెళ్దాము అని అంటూ నర్మద అయితే ప్రేమని లోపలికి తీసుకువెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే, ఆగక్క, ఇక చాలు, నేను మాత్రం లోపలికి రాను అని అంటూ ఉంటుంది. ప్రేమ అయితే ఆ వల్లి డ్యాన్స్ స్కూల్ పెట్టానని ఇంటి దగ్గరికి వచ్చి చెప్పి ఎంత గొడవ చేసింది, నా విషయంలో నన్ను ఎంత బాధ పెట్టింది, అన్నీ కూడా నీకు తెలుసు. కానీ ఈరోజు నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు. అసలు నిన్ను చూస్తుంటేనే నాకు చిరాగ్గా ఉంది, నీతో మాట్లాడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే అప్పుడే ఇక నర్మద ఏమన్నావు, నన్ను చూస్తుంటే అసహ్యంగా ఉందా అని అంటూ ఉంటుంది నర్మద. అవునక్క, నిన్ను చూస్తుంటే నాకు అసహ్యంగానే ఉంది, నీతో నాకు మాట్లాడాలని అనిపించడం లేదు, నువ్వు చేసిన పని మాత్రం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే ఆ మాట విని నర్మద అయితే అలా షాక్ అయిపోయి ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి నర్మదా ప్రేమ మధ్య గొడవ ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.